హాయ్ ఫ్రెండ్స్, వారిది కట్టు ఇమ్యూనిటీ పట్టు అనే ఒక టాస్క్లోని మనకి దమ్ము Sreeja గారికి అలాగే మనకి DivyaNikita గారికి మంచి ఇంట్రెస్టింగ్ డిస్కషన్ ఈ వీడియోలో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తానండి. దమ్ము Sreeja గారు మంచి పాయింట్లు అయితే పెట్టారు. ముందు ఆ టాస్క్ ఏంటో చెప్తాను చూడండి. వారధి పట్టు ఇమ్యూనిటీ పట్టు అంటే ఏంటంటే, ఈ వారం నామినేషన్లో ఇద్దరు ఉండరు, ఇద్దరిని ఎవరిని కూడా నామినేట్ చేయకూడదు, ఓకేనా. అది దాన్ని సహకరించాలనుకుంటే హౌస్ మేట్స్ ద్వారా అవుతుంది అని చెప్పేసి అయితే ఉంటారన్నమాట. ఈ టాస్క్లోని ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తారంటే మనకి DivyaNikita గారు, అలాగే సుమన్ శెట్టి గారు, ఫ్లోరా షైని గారు, అలాగే తనుజ గారు అయితే పార్టిసిపేట్ చేస్తారన్నమాట. వారధి కట్టు అంటే ఏంటంటే మనకి బ్రిడ్జ్ అయితే ఉంటుంది కదా, బ్రిడ్జ్ మీద ఇలా ఎలాగైతే ఉంటుంది కదా, మనం నడవాలనుకుంటే మనకు చెక్కలు ఉంటాయి కదా కింద, నలుగురిలోని చివరి రెండు చెక్కలు ఉండవు అన్నమాట. రెండు చెక్కలు వెయ్యాలి. ఎవరు వెయ్యాలి? మనకి ఏంటంటే హౌస్ మేట్స్ అయితే వెయ్యాలన్నమాట. సంచాలకులు మన డిమాండ్ పవన్ బజర్ అయితే వస్తుంది. బజర్ వచ్చిన తర్వాత డిమాండ్ పవన్ హౌస్ మేట్స్లోని మనకి ఒకరిని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే ఎవరు దేనికి సపోర్ట్ చేస్తున్నారు, కారణాలు ఏంటో చెప్పాలన్నమాట. ఫస్ట్గా ఇమానువల్ అయితే వస్తాడు. ఇమానువల్ వచ్చిన తర్వాత నేనంటే తనూజ గారికి అలాగే మనకి సుమన్ శెట్టి గారికి అయితే సపోర్ట్ చేస్తాడు. సుమన్ శెట్టి గారికి ఎందుకు సపోర్ట్ చేస్తారంటే టాస్క్ బాగా ఆడాడు అంటే మేము కూడా ఆడాను కదా అని చెప్పేసి అయితే మన DivyaNikita గారు అయితే అంటారన్నమాట. DivyaNikita గారు ఏమంటారంటే ఆ టాస్క్ ఎలాగ ఆడాలో ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసింది నేనే, దీనికన్నా ముందు ఒక టాస్క్ ఆడుతారు, ఆ టాస్క్లోని వీళ్ళిద్దరు మాత్రమే విజయం సాధిస్తారు, బాగా అర్థం చేసుకొని మిగిలిన వాళ్ళు అందరూ కూడా ఫౌల్ గేమ్ అయితే ఆడుతారు. కాబట్టి మనకేంటంటే తనూజ గారిని DivyaNikita సుమన్ శెట్టి సెలెక్ట్ చేశారు, అలాగే ఫ్లోరా షైని గారిని DivyaNikita అలాగే మనకి సుమన్ శెట్టి గారు సెలెక్ట్ చేశారు. నలుగురు కూడా వారధి కొట్టు ఇమ్యూనిటీ పట్టు అని టాస్క్లో ఆడుతారు. ఓకేనా, మీకు ఇప్పుడు అర్థమైందా? సో ఏంటంటే అలాంటప్పుడు నాకే ఇయ్యాలి కదా అని అయితే అంటదనమాట. అంటే టాస్క్లో మాత్రం ఇతను ఎక్కువ కనిపించారు కాబట్టి నేను సుమన్ శెట్టికి వేస్తానని చెప్పేసి అయితే అంటారనమాట. తనుజ గారికి ఇంతే ఇంకేమి ఎక్స్ప్లెనేషన్ అవ్వరు. అప్పుడు దాని తర్వాత మనకి దమ్ము Sreeja గారు అయితే వస్తారనమాట. దమ్ము Sreeja గారు కొద్దిగా డిస్కషన్ బాగుంటుందండి. ఏంటంటే సుమన్ శెట్టి గారు అలాగే మన తనుజ గారికి వేస్తానని చెప్పేసి అయితే అంటారనమాట. ఎందుకు వేస్తున్నావు అని చెప్పేసి అయితే మన DivyaNikita గారు మనకి ఏంటంటే దమ్ము Sreeja గారికి అయితే అడుగుతారన్నమాట. 3 వీక్స్ కష్టపడి ఆడారు, మీరు ఇప్పుడే వచ్చారు. ఇంకోటి కూడా నేను చెప్తాను, అదేంటంటే రేపు పొద్దున నామినేషన్లో నన్ను నేను చూసుకోవాలి కదా అనేది అంటారన్నమాట. దానికి అర్థం ఏంటంటే ఇప్పుడు సుమన్ శెట్టి గారికి Sreeja గారికి మనకి టగ్ ఆఫ్ వార్ అయింది అనుకోండి, ఇద్దరే ఉన్నారు, ఇద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారో చూద్దాం అని చెప్పి నాగార్జున గారు ఆదివారం అన్నారు అనుకోండి, ఖచ్చితంగా ఏంటంటే దమ్ము Sreeja గారికి ఎఫెక్ట్ తగులుతుంది. తగలకుండా ఉండాలి అనుకుంటే సుమన్ శెట్టి గారిని సేవ్ చేయాలి, ఆ థింక్తోను కూడా వేసింది ఈ అమ్మాయి. మనం అదో ఆలోచించుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ఏంటంటే అంటే నీ సేఫ్ కూడా చూసుకున్నావు కదా అని అయితే DivyaNikita అంటారన్నమాట.
100% నా సేఫ్టీ కూడా చూసుకున్నాను. ఇప్పుడు మీరు నేను అయ్యాను అనుకోండి, 100% నేను సేవ్ అవుతా. ఎందుకంటే 3 వీక్స్ బట్టి ప్రజలు నన్ను చూస్తున్నారు, నా వ్యక్తిత్వాన్ని చూస్తున్నారు, నేను ఎవరికో ఏంటో తెలుసు. ఈవిడ ఇప్పుడే వచ్చింది కదా, అంత సీన్ లేదు ఈవిడికి, 24 గంటల వంట సెక్షన్లో ఉందని చెప్పి ఎలిమినేట్ చేస్తారు కదా అనే సెన్స్లో ఈవిడ ఆలోచించింది. ఇంకోటి ఏంటంటే రేపొద్దున్న రేపు దమ్ము Sreeja గారు ఇంకోటి కూడా ఆలోచించారంటే, అదేంటంటే Sreeja గారికి అలాగే మనకి సుమన్ శెట్టి గారికి టగ్ ఆఫ్ వార్ పెడితే ఆదివారం ఇద్దరులో ఎవరు ఎలిమినేట్ అయిపోతారో చూద్దాం అని అంటే ఈ అమ్మాయి ఇంకోటి కూడా ఆలోచించింది. అదేంటో తెలుసా, మనకి 3 వారాల బట్టి సుమన్ శెట్టికి ఎక్కువ సేవ్ అవుతున్నాడు, ఆడియన్స్ సపోర్ట్ ఉంది, ఓకేనా, నాగార్జున గారు కూడా ఎక్కువగా పొగుడుతున్నారు, మైనస్ పాయింట్లు చెప్పుకునేందుకు సుమన్ శెట్టిలో ఏదీ లేదు. కర్మకాలి సుమన్ శెట్టికి మనోడికి పడింది అనుకోండి, Sreeja గారికి సుమన్ శెట్టికి పడింది అనుకోండి, ఖచ్చితంగా Sreeja get out of the house అయితే అయిపోతుంది అని చెప్పి ఊహించి మనకేంటంటే అమ్మో వీళ్ళిద్దరికి వేయకూడదు, ఫ్లోరా షైనీకి ఆల్రెడీ సేవ్ చేశా లాస్ట్ టైం, మరి ఫ్లోరా షైనీకి సపోర్ట్ చేసిందిగా, ఫ్లోరా షైనీ ఒక వీక్ ఇమ్యూనిటీని తప్పించుకుంది, ఇంకా ఆవిడ ఇంకా ప్రాబ్లం లేదు, ఆవిడకి నాకు టగ్ ఆఫ్ వార్ పెట్టినా ప్రాబ్లం లేదని చెప్పి మనకి ఏంటంటే సుమన్ శెట్టికి వేసింది, అలాగే తనుజ గారికి వేసింది అనమాట. అదనమాట ఈ అమ్మాయి ప్లానింగ్. నిజంగా ఏంటంటే టూ గుడ్ అయితే అనిపించింది అనమాట. ఆ అమ్మాయి సేఫ్టీ ఆ అమ్మాయి చూసుకుంది అంతే కదా, ఇంకెవరైనా సరే తెలియదు కానీ సుమన్ శెట్టి గారికి సేవ్ చేస్తే నేను కూడా సేవ్ అవుతాను అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే అనుకుందనమాట. ఈ మాటలోనే ఎంత అర్థమవుతుంది మనం అది అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది రోజు వీడియో మీరు కంప్లీట్గా చూసారని అయితే అనుకుంటాను. చూసినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టినా సరే మీ నోటిఫికేషన్ వస్తుంది. బాబాయ్, అర్ధరాత్రి ముచ్చట్లో ఖచ్చితంగా అయితే కలుసుకుందాం. Thank you.